మనం ప్రార్థన చేసేటప్పుడు చాలామంది స్తుతి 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 అని ఎక్కువసార్లు వాడతారు. స్తుతి స్తుతి అని అన్ని సందర్భాల్లో అన్నిసార్లు వాడాల్సిన పని లేదు. ఎందుకు అనంటే స్తుతి అనేది ఒక కంటైనర్ లేక ఒక బ్రీఫ్ కేస్ లాంటిది. అందులో ఏదైనా మెటీరియల్ ఉంటేనే ఆ బ్రీఫ్ కేసు ఘనత. అదే రీతిగా స్తుతి అనేది దానిలో దేవుని గూర్చినటువంటి పొగడ్తలు ఉండాలి, దేవుని ఘనత ఉండాలి, దేవుని మహిమపరిచేటువంటి మాటలు ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తికి సన్మానం చేస్తున్నారు అనుకోండి. ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడడానికి నిలువబడి ఫలానా పీటర్ గారు ఆయన్ని నేను స్తుతిస్తున్నాను, ఫలానా పీటర్ గారికి నా స్తుతి అన్నాం అనుకోండి, ఏం అర్థం కాదు. మనం మాట్లాడాల్సింది అంటే అవతల వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంటే, ఫలానా పీటర్ గారు మంచివాడు, లేకపోతే సౌమ్యుడు, లేకపోతే చాలామందికి మేలు చేస్తాడు, ఇతరులకి సహాయం చేస్తాడు, ఇలా ఆయన గూర్చినటువంటి పొగడ్తలు అది కావాలి. దాన్నే స్తుతించడం అంటారు. ఇప్పుడు దేవుణ్ణి స్తుతించేటువంటి విషయంలో మీకు ఒక మాట దావీదు భక్తుడు ఏం తెలియజేశాడో చెప్తాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 29 అధ్యాయం 10వ వచనంలో ఇలా ఉంది: రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను అన్నాడు. సమాజం పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రం చెల్లించెను అంటే ఇట్లు అనేది అక్కడ లేదనుకోండి. సమాజం పూర్ణము ఉండగా యెహోవాకు స్తోత్రములు చెల్లించెను అంటే దాని అర్థం వేరు. ఇట్లు స్తోత్రం చెల్లించాను అంటే అసలు విషయం అనేది తర్వాత వచ్చింది. ఏంటి ఎట్లు చెల్లించాడు? మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమి ఆకాశములు యందుండు సమస్తమును నీ వశము. మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును అందరికీ బలమిచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఇది స్తుతి. అంటే స్తుతి అనేది మనం మొదలుపెట్టినప్పుడు దేవుణ్ణి మనం పొగడాలి. ఆయన గొప్పతనాన్ని కానీ, లేకపోతే మన పట్ల ఆయన చేసినటువంటి మేళ్ళు, మన ఆయుష్కాలం ఆయనే పొడిగించాడు, మనకు ఆరోగ్యం ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు, మనల్ని మన కుటుంబాన్ని ప్రేమించాడు, కాపాడుతూ ఉన్నాడు. అవన్నీ ఆయనకి చెప్పడమే స్తుతి. అంతేగాని చాలా సందర్భాల్లో స్తుతి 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 అని సింపుల్గా ఆ పదాలు వాడుతుంటారు. అలా కాకుండా ఇదిగో దేవుణ్ణి ఆ పొగడ్తలతో ఆయన గూర్చినటువంటి గొప్పతనాన్ని మన నోట చెప్పి ఆ రీతిగా స్తుతులు దేవునికి చెల్లిద్దాం. అప్పుడు స్తుతుల సింహాసనాసీనుడిగా ఆయన మన మధ్యలో ఆసీనుడు అవుతాడు. అప్పుడు మన ప్రార్థనలు ఆయన అంగీకరిస్తాడు.